Hi friends, welcome to our channel S Interiors and Man. ముందుగా వీడియోలోకి వెళ్ళే ముందు మన ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు మనం road number thirty six Amma gardens Gadiradi మంచిర్యాలలో ఉన్నామండి. ఇది వచ్చేసి మనకు టూ బిహెచ్కే ఇండిపెండెంట్ హౌస్. మనం ఇందులో ఇంటీరియర్ వర్క్ చేసామండి. ఒకసారి ఇది ఎలా ఉందో చూద్దాం. ఇది వచ్చేసి హాల్ కమ్ ఆఫీస్ రూమ్ అండి. మనం ఇందులో మనం మొత్తం రాఫ్టర్స్ తో ఫిల్ చేసాము. మధ్యలో వచ్చి గ్రాస్ ఇచ్చామండి. ఇక్కడ ఒకటి ఫోల్డింగ్ టేబుల్ ఇచ్చాం. దీని మీద మనం ఏదైనా స్టాచ్యూ పెట్టుకొని చూడడానికి బాగా ఉంటుంది. ఇట్లా సైడ్ లో వచ్చేసి సిట్అవుట్ కి మనకు ఆఫీస్ లో ఎవరైనా వచ్చినప్పుడు కూర్చోవడానికి అట్లా ప్లాన్ చేసామండి. ఇది మొత్తానికి ఆఫీస్ రూమ్. సిట్అవుట్ కాకుండా కింద మనకు ఏదైనా స్టోరేజ్ కూడా పెట్టుకోవడానికి మనం ఇక్కడ ఇచ్చామండి. ఇవి టూ టూ డోర్స్ ఇచ్చాం. మనకు ఆఫీస్ ఫైల్స్ కానీ న్యూస్ పేపర్స్ కానీ ఏమైనా పెట్టుకోవడానికి యూజ్ అవుతుంది. ఇటు సైడ్ కూడా అట్లనే మనం స్టోరేజ్ పర్పస్ ఇచ్చామండి. ఇది వచ్చేసి హిడెన్ డోర్ అండి. మనకి ఇక్కడ డోర్ ఉన్నట్టు మనకి ఏం తెలియదు. ఈ డోర్ నుంచి ఎంటర్ అవుతే మనకు హాల్ ఉంటుందండి. ఇది వచ్చేసి టీవీ కమ్ మనకు ఆఫీస్ రూమ్ పార్టీషన్ చేసాం. నెక్స్ట్ మనం టీవీ యూనిట్ చూద్దాం. నెక్స్ట్ ఇది వచ్చి టీవీ యూనిట్ అండి. మన టీవీ యూనిట్ లో మనం ఇక్కడ వచ్చి వాల్ మౌంటెడ్ ప్లాంక్ ఇచ్చామండి. ఇది దీనిపైన మనం టీవీ పెట్టుకోవడానికి ఉంటుంది. దాని బ్యాక్ సైడ్ వచ్చి మనం రాఫ్టర్స్ ఇచ్చాము. కింద పైన మనకి ఇక్కడ వచ్చి స్విచ్ బోర్డ్ ఈడ ఉందండి. నెక్స్ట్ దీని కింద వచ్చేసి మనం స్టోరేజ్ పర్పస్ డోర్స్ ఇచ్చామండి. ఇవి ఆటోమేటిక్ సాఫ్ట్ క్లోజ్ అండి. నెక్స్ట్ ఇటు సైడ్ లో వస్తే మనకు ఓపెన్ షెల్ఫ్స్ ఇచ్చామండి. బ్యాక్ సైడ్ లో మనకు వచ్చేసి మిర్రర్ ఉంది. దానికి మనం ఎల్ఈడి లైట్ ఇచ్చామండి. నెక్స్ట్ ఇటు చూసుకుంటే కూడా సేమ్ మనకు open shelves with L E D light, దాని కింద స్టోరేజ్. నెక్స్ట్ ఇటు సైడ్ వచ్చి మనకు విండో ఉందండి. ఇక్కడ దాని షాడో మనకు రిఫ్లెక్ట్ అవ్వకుండా మనం ఇక్కడ డమ్మీ ఒకటి ప్లేస్ చేయడం జరిగింది. నెక్స్ట్ ఇటు వచ్చేసి మనం ఇంతకుముందు దీంట్లో నుంచి ఎంటర్ అయ్యామండి. ఇది వచ్చి మనకు హాల్ నుంచి టీవీ యూనిట్ నుంచి మనకు ఆఫీస్ రూమ్కి పార్టీషన్ డోర్ అండి. దానిపైన కొంచెం స్టోరేజ్. నెక్స్ట్ వచ్చేసి ఇది మనకు ఆర్చ్ అండి. ఇది వచ్చేసి పైన వచ్చేసి మనకు సిఎన్సి డిజైన్ అండి. ఇది వచ్చేసి మన కస్టమర్ సెలెక్టెడ్ డిజైన్. పైన వచ్చి సిఎన్సి డిజైన్, కింద వచ్చేసి స్టోరేజ్ అండి. ఆ స్టోరేజ్ కూడా మనం డోర్స్ ఇటు పైన ఇవ్వలేదండి. నెక్స్ట్ అటు సైడ్ ఇచ్చాము. ఎందుకంటే ఇటు సైడ్ మనం డోర్స్ పెట్టుకుంటే మనకి ఇటు వెళ్ళేటప్పుడు యూజ్ అవ్వదని చెప్పి మనం అటు సైడ్ బ్యాక్ సైడ్ ఇవ్వడం జరిగింది.
ఇటు సైడ్ వచ్చి స్టోరేజ్ అండి. మనకు న్యూస్ పేపర్స్ కానీ ఏమైనా స్టోరేజ్ చిన్న చిన్న పెట్టుకోవడానికి యూజ్ అవుతుంది. నెక్స్ట్ ఇటు వచ్చేసి సేమ్ అండి, సిఎన్సి డిజైన్. ఇది కూడా కస్టమర్ సెలెక్ట్ చేసుకున్నారండి. ఇది వచ్చేసి పికప్ డిజైన్ వచ్చింది. దాని పక్కన మొత్తం ఓపెన్ షెల్ఫ్స్ అండి, పై నుంచి కింద వరకు. నెక్స్ట్ సేమ్ అలాగే అటు సైడ్ మనం ఎలా ఇచ్చామో సేమ్ ఇటు సైడ్ కూడా మనం స్టోరేజ్ కోసం ఒక బాక్స్ ఇవ్వడం జరిగింది. దాని కింద మళ్ళీ సేమ్ అటు సైడ్ డోర్స్ ఓపెన్ చేసుకునేలాగా ఉంది. నెక్స్ట్ ఇది హాల్ నుంచి మనకు టూ బెడ్రూమ్స్ మధ్యలో ఉండే వాష్రూమ్ ఏరియా అండి. ఇది మనం కంప్లీట్గా ఫుల్ వాల్ మనం రాప్టర్స్తో పెట్టడం జరిగింది. ఇందులో హిడెన్ డోర్ ఉంది. ఇది వచ్చేసి వాష్రూమ్ ఉంటుందండి. ఇక్కడ కంప్లీట్గా మనం రాప్టర్స్తో ఫిల్ చేయడం జరిగింది. It's next ఇటు సైడ్ వస్తే మనకు మాస్టర్ బెడ్రూమ్ అండి. మాస్టర్ బెడ్రూమ్లో మనం వచ్చి ARISTO స్లైడింగ్ ఇచ్చాం. మొత్తం ఇది వచ్చి ఫుల్ సీలింగ్ నుంచి ఫ్లోరింగ్ వరకు గ్లాస్తో ఇవ్వడం జరిగిందండి. కంప్లీట్గా full glass, tough and glass. ఇది వచ్చి ARISTO స్లైడింగ్ అండి. దీనిలో కూడా మనం టూ లాకర్స్ ఇవ్వడం జరిగింది. ఇది ఇది వచ్చేసి సాఫ్ట్ క్లోజింగ్ అండి. ఇది టఫ్ అండ్ గ్లాస్, కొంచెం జాగ్రత్తగా వాడుకోవాలి. నెక్స్ట్ ఇది వచ్చి మనం ఇందులో బెడ్ కూడా చేయడం జరిగిందండి. హైడ్రాలిక్ బెడ్ కింద మనం మొత్తం కంప్లీట్గా స్టోరేజ్ పర్పస్ యూజ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ మనకు విండో ఉందండి. విండో కూడా మనం విండో బయట నుంచి వచ్చే మనకు సన్ రైజ్ కూడా మనకు ఫోకస్ అనేది రాకుండా ఉండడానికి ఇది క్లోజ్ చేయడం జరిగింది. స్లైడింగ్ డోర్స్ ఇవ్వడం జరిగిందండి. ఇది కూడా సాఫ్ట్ క్లోజింగ్. నెక్స్ట్ ఇక్కడ కూడా మనకు ఒక వాష్రూమ్ ఉందండి. దీన్ని కూడా మనం ఫుల్ రాప్టర్స్తో కవర్ చేయడం జరిగింది. ఇక్కడ వచ్చి మనకు హిడెన్ డోర్ ఉంది వాష్రూమ్కి. కంప్లీట్గా ఇక్కడ నుంచి మనం కంప్లీట్గా అక్కడ వరకు రాప్టర్స్తో ఫిల్ చేయడం జరిగింది. నెక్స్ట్ వచ్చి ఇక్కడ మనం ఒక డ్రెస్సింగ్ టేబుల్ ప్లాన్ చేసామండి. ఇది వచ్చేసి మనకు హాఫ్ మూన్ టైప్లో మిర్రర్ వచ్చింది. దాని పక్కన ఫుల్ ఒక మిర్రర్ తీసుకున్నాము. ఇక్కడ ఒక డ్రా ఇచ్చామండి స్టోరేజ్ పర్పస్. ఇక్కడ కూడా రెండు డ్రాలు వేయడం జరిగింది, ఏమైనా మన షోకేజ్ ఐటమ్స్ పెట్టుకోవడానికి. ఇది వచ్చేసి కంప్లీట్గా మనకు డ్రెస్సింగ్ యూనిట్ అండి. పైన కూడా మనకు ఒక సజ్జా ఉంది, దానికి మనం ఒక డోర్ లిఫ్ట్ అప్ ఇచ్చాము. ఇది వచ్చి లిఫ్ట్ అప్ అండి.
ఇది కంప్లీట్గా మనం మాస్టర్ బెడ్రూమ్ అండి. నెక్స్ట్ ఇది వచ్చేసి చిల్డ్రన్స్ బెడ్రూమ్ అండి. చిల్డ్రన్స్ బెడ్రూమ్లో కూడా మనం స్లైడింగ్ డోర్స్ ఇచ్చాము, ARISTO స్లైడింగ్ అండి. అక్కడ కూడా మనకు ARISTO స్లైడింగ్ వైట్ ప్లస్ ఇక్కడ మనకు గ్రే కలర్ కాంబినేషన్లో ఇచ్చాము. అక్కడ మనకు గోల్డ్ కలర్ కాంబినేషన్లో వచ్చింది. ఇది కూడా సేమ్ మనకు tough and glass with soft closing అండి. ఇందులో కూడా టూ లాకర్స్ చేయడం జరిగింది. సేమ్ ఇందులో కూడా ఇంకో బెడ్ బెడ్ చేసామండి. బెడ్ కూడా మనకు వచ్చి హైడ్రాలిక్ బెడ్ అండి. విత్ కింద స్టోరేజ్ యూజ్ చేసుకోవచ్చు. ఒక డ్రెస్సింగ్ యూనిట్ ఇచ్చామండి. ఇందులో అక్కడ మనకు ప్లేస్ అనేది తక్కువ ఉంది కాబట్టి ఇటు సైడ్ ప్లాన్ చేయడం జరిగింది. ఇది కూడా సేమ్ హాఫ్ మూన్ టైప్ లో మిర్రర్ వచ్చి కింద ఒక స్టోరేజ్ ఇచ్చామండి, మేకప్ ఐటమ్ పెట్టుకోవడానికి. ఇది వచ్చేసి కంప్లీట్ గా మనకి చిల్డ్రన్స్ బెడ్రూమ్ అండి. ARISTO స్లైడింగ్ విత్ బెడ్. ఇక్కడ మనకు సేమ్ అందులో చేసినట్టు లాగానే విండోస్ కి ఇక్కడ స్లైడింగ్ డోర్స్ ఇవ్వడం జరిగింది. ఇది వచ్చి కంప్లీట్ గా చిల్డ్రన్స్ బెడ్రూమ్ అండి. ఇప్పుడు మన మెటీరియల్ డీటెయిల్కి వచ్చేసరికి మనం ఇక్కడ మొత్తం కంప్లీట్గా వాడింది ప్లైవుడ్ అండి. ప్లైవుడ్లో కూడా మనం సెవెన్ టెన్ గ్రేడ్ వాడామండి. Seven ten grade boiled water proof board ఉంటుంది. మినిమం మనకు ఫిఫ్టీన్ ఇయర్స్ వారంటీ ఉంటుంది మన తరఫున. ఇది వచ్చేసి కొందరు మామూలుగా కమర్షియల్ ప్లై వాడతారు, మనం ఓన్లీ కిచెన్లో మాత్రమే సెవెన్ టెన్ గ్రేడ్ వాడతారు. మనం కంప్లీట్గా మొత్తం సెవెన్ టెన్ గ్రేడే వాడతామండి. ఇది వచ్చేసి గర్జన్ ప్లైవుడ్ అంటాము. మనకు వచ్చేసి ఇది కంప్లీట్గా మనకు మిడిల్ క్లాస్ బడ్జెట్లో ఉండేటట్టే మనం ఏదైనా చేస్తామండి. ఇది వచ్చేసి మనకు ఈ మనం వర్క్ వచ్చేసరికి మోడలర్ వర్క్ అండి. మొత్తం ఎయిటీ పర్సెంట్ వర్క్ మన మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్లోనే అవుతుంది. అది కూడా ఎలా వర్క్ జరుగుతుంది ఏంది అనేది మనం ఒక కంప్లీట్గా ఒక వీడియో చేసి మనం పెట్టామండి. Please like, share and subscribe to our channel. Thanks for watching.